కొండ కదా, కోటకొండ గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా, పత్తికొండ తాలూకు వస్తుంది కదా.
కోటకొండ, దేవనకొండ మండలం, పత్తికొండ తాలూకా, కర్నూలు జిల్లా.
ఏ నెల షేర్లు పడి చేతికి
వ్యాపారం
వ్యాపారమా? ఎంత చెప్పినావు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. పెద్ద సైజు. పని గ్యారంటీ?
గ్యారెంటీ నౌక.
ఇంటికాడ కట్టి చూసినావా ఏమైనా పని? ఇంటికాడ కట్టి చూసినావా?
గ్యారెంటీ ఎద్దులు.
నీ నెంబర్ తెలుసా? నీ నెంబర్ తెలుసా? నెంబర్ ఒకసారి చెప్పు, నెంబర్ ఒకసారి చెప్పు.
తొంభై ఏడు సున్నా ముప్పై నాలుగు ఇరవై ఐదు ఏడు ఎనిమిది ఏడు.
తొంభై ఏడు సున్నా ముప్పై నాలుగు ఇరవై ఐదు ఏడు ఎనిమిది ఏడు. లక్ష ముప్పై చెప్పినావు కదా.
ఆ.